రసం ఒకసారి నేను చెప్పినట్టుగా పెట్టి చూడండి. మీకు అసలు పక్కన ఫ్రై కానీ ఆమ్లెట్ కానీ ఏమీ లేకుండా కూడా ఈ రసంతోనే ప్లేట్ అన్నం తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా రసం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. దీనికోసం ఒక మిక్సీ జార్లోకి ఒక 4 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. అలానే ఒక పెద్ద సైజు టొమాటోని కూడా కడిగి శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. టొమాటో యాడ్ చేసిన తర్వాత మిక్సీ జార్కి మూత పెట్టేసి బాగా బ్లెండ్ చేసుకోవాలి. మెత్తని ప్యూరీలాగా చేసుకోవాలి. అవసరమైతే వాటర్ వేసుకొని మెత్తని ప్యూరీలాగా చేసుకోండి. ఆ తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఇలా వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. చింతపండు నానే లోపల మనం మిక్సీ చేసుకున్న టొమాటో ప్యూరీ చూడండి, ఇలా మెత్తగా అవ్వాలన్నమాట. ఇప్పుడు ఏ గిన్నెలో అయితే మీరు రసం చేయాలనుకుంటున్నారో ఈ టొమాటో ప్యూరీ మొత్తాన్ని ఆ బౌల్లోకి యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా టొమాటో ప్యూరీ మొత్తాన్ని బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జుని తీసుకొని యాడ్ చేసుకోవాలి. చింతపండులో నుంచి పులుపు మొత్తం వచ్చే వరకు వాటర్ వేసుకొని బాగా నలుపుకుంటూ వాటర్ పోసుకొని ఈ గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పులుపు మొత్తం దిగిపోయిన తర్వాత ఆ చింతపండుని పక్కన పెట్టేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి. బాగా పుల్లగా ఉంటే మీకు సరిపడినన్ని వాటర్ వేసుకోండి. లైట్గా పులుపు ఉండాలండి, మరీ ఎక్కువ పులుపు ఉండకూడదు. అప్పుడు మరీ ఎక్కువ పులుపున్న రసం తినడానికి బాగుండదు. మీరు వాటర్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి పులుపు చూసుకోండి. మీకు కనుక పులుపు మరీ ఎక్కువగా ఉంటే ఇంకో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఒకవేళ పులుపు అస్సలు లేదనుకుంటే కొంచెం చింతపండుని మళ్ళీ నానబెట్టుకొని వాటర్ తీసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇవి మొత్తం వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇలా చేత్తోనే కలిపేసిన తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు మరిగించాలి. రసం మరిగే లోపల మనం ఒక చిన్న రోల్ తీసుకొని నేను చూపించినంత ఒక చిన్న ఇంచు అల్లం ముక్క, ఒక 4-5 వెల్లుల్లి వేసుకొని బాగా దంచుకోవాలండి. ఈ రెండు దంచిన తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర మిరియాలు ఉంటే మిరియాలు వేసుకొని దంచుకోండి. మిరియాల పౌడర్ ఉంటే మిరియాల పౌడర్ వేసుకోవచ్చు. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపు మనకి రసం కూడా మరిగిపోతూ ఉంటుంది. ఇలా నురగ రావాలన్నమాట. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు దీనిలోకి ఒక గుప్పెడు కరివేపాకుని యాడ్ చేసుకోండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుంటుంది. కరివేపాకు వేసిన తర్వాత ఇలా గరిటతో పైనుంచి కిందకి వేసుకుంటూ కలుపుకోవాలండి. అప్పుడు కరివేపాకు ఫ్లేవర్ బాగా రసానికి పడుతుంది. కరివేపాకు కూడా వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే బాగా మరిగించండి. చూడండి, ఇలాగ టొమాటోలో నుంచి గుజ్జు అంతా పైకి వస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది, సైడ్స్ కంటుతూ ఉంటుంది. అంటే మనకి రసం అనేది మరిగిపోయిందని అర్థం. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రసానికి పోపు పెట్టుకోవాలి. పోపు కోసం వేరొక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. దాని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత మనం ముందుగా నూరుకొని పక్కన పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, మిరియాల పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని వేసుకోవాలి. నేనైతే ఆనియన్ వేయట్లేదండి. ఆనియన్ కావాలంటే వేసుకోండి. ఆనియన్ వేయడం వల్ల నిల్వ ఉండదు, అందుకే నేనైతే వేయట్లేదు. వేసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు ఈ పేస్ట్ని మొత్తాన్ని వేసేసిన తర్వాత బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. దీనిలోనే ఒక గుప్పెడు కరివేపాకును వేసుకోండి. కరివేపాకు ఆల్రెడీ రసంలో వేసినా సరే ఇలా పోపులో వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. కరివేపాకు కూడా వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక చిటికెడు పసుపుని యాడ్ చేసుకోండి. పసుపు ముందు మనం ఎక్కడ యాడ్ చేయలేదు కాబట్టి ఇక్కడే వేసుకోవాలండి. ముందు రసంలో వేయడం వల్ల పసుపు పచ్చివాసన వస్తుంది. ఇలా ఆయిల్లో వేసుకుంటే పసుపులో నుంచి పచ్చివాసన పోయి బాగుంటుంది. అలాగే దీనిలోనే ఒక చిటికెడు ఇంగువని కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ కూడా వేసిన తర్వాత ఈ పోపు దినుసులు మొత్తాన్ని బాగా ఫ్రై అవనివ్వాలి. మాడిపోకుండా చూసుకోవాలండి. మనం ఆయిల్ తక్కువ వేసాం కాబట్టి త్వరగా మాడిపోతుంది. కాబట్టి మనం పోపు వేసిన తర్వాత మొత్తం కలుపుకుంటూనే ఉండాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ తాలింపు మొత్తాన్ని బాగా ఫ్రై అవనివ్వాలండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే తాలింపు బాగుంటుంది. తాలింపు బాగా ఫ్రై అయితేనే మనకి రసమైనా పప్పుచారైనా ఏదైనా సరే టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న రసాన్ని ఫస్ట్ తాలింపులోకి యాడ్ చేసుకోవాలి. ముందు పోపుని తీసుకెళ్ళి రసంలో వేయకూడదండి. రసాన్ని తీసుకొచ్చి పోపులో వేసుకోవాలి. అప్పుడు రసానికి పోపు ఫ్లేవర్ మొత్తం బాగా పడుతుంది. చూడండి, ఒక 2-3 గరిటెల వరకు ఇలా రసాన్ని తీసుకొచ్చి ఈ పోపులో వేసుకోండి. తర్వాత ఈ పోపుని తీసుకువెళ్ళి రసంలో వేసేసి ఒక 1 మినిట్ పాటు స్టవ్ మీద పెట్టారంటే పోపు ఫ్లేవర్ మొత్తం రసానికి పడుతుంది. అప్పుడు పోపు ఫ్లేవర్ బాగా తగిలి మనకి రసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడు చేసేలాగా కాకుండా ఇలా మిరియాల రసం చేశారంటే జ్వరంతో ఉన్న నోటికి ఏం తినబుద్ధి కాకపోయినా సరే చాలా బాగుంటుందండి. ఇంకొకసారి మీరు ఇలా ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.